చూడండి ఇక్కడ అందరు సైక్లింగ్ చేసుకుంటున్నారు.
ఎవరి కోసం ఎదురు చూస్తుంది?
మనం వస్తామని.
ఎందుకంటే సమ్మర్ వెకేషన్స్ కదా. సో మా మమ్మీ చెప్తుంది నేను కూడా ఇలాగే బక్కగున్నానని.
వావ్,
చూడండి మా డాడీ ఎంత క్యూట్గా ఉన్నారో.
మమ్మీ క్యూట్ గా లేదా?
కొరియన్ వార్లో వీళ్ళందరూ చనిపోయిన వాళ్ళకి
నీటుకు భయం వేస్తుంది. ఒక్కసారి కూడా గుర్తు చేసావా లేదా?
తిను స్పానిష్ నుంచి చాలా క్యూట్గా ఉంది. ఇప్పుడే వచ్చింది, నాతో ఆడుతుంది. No non veg.
అయ్యో అయ్యో అయ్యయ్యో.
Welcome to America.
Thank you. And actually మూడు Flowers aunty ఇచ్చింది.
Beautiful.
నాకు ఎక్కువ ఈ ఫ్లవర్ నచ్చింది.
ఎక్కువ నచ్చిందా?
యా, మనం బ్రిడ్జ్ ఎక్కాము.
తీసేసుకో. ఎక్కామా?
నాకు తెలీదు. ఇక్కడే వ్యూ చాలా బాగుంది. ఇంకో బ్రిడ్జ్ కూడా వస్తుంది.
How is it?
బాగానే ఉన్నానండి, ఇంకా బీపీ షుగర్ ఏం రాలేదు.
అక్కింటికి వచ్చేసాము. అక్కని డిస్టర్బ్ చేయడానికి, అక్కని బాగా బాధ పెట్టడానికి, అక్కని బాగా వేపుకుని తినడానికి.
ఇంకెమన్నా ఇంకెమన్నా ఇంకా
Thank you అక్క.
Welcome to U S A.
Thank you, thank you.
ఇప్పుడే మనం సుజాత ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చాము. మన లగేజ్, అది హాల్. చాలా బాగుంది ఇల్లు మొత్తం ట్రీస్తో పాటు నేచర్. నేను ఒక్కటే వచ్చాను. మొత్తం ఫ్లవర్స్, చెట్టులు అన్నీ ఒకసారి తీద్దామని ఎక్సైట్మెంట్ నాకు చాలా. అంటే ట్రావెల్ చేయడం అంటే మొత్తం. సో యాక్చువల్లీ అమెరికాలో ఇలాంటిది ఏదో ఉంటుంది, మెయిల్ బాక్స్. ఇలా ఓపెన్ చేయాలి, ఇక్కడ లోపల మెయిల్ పెడతారు. సో చాలా బాగుంది. యాక్చువల్లీ ఇక్కడ చాలా పీస్ అండ్ కంఫర్టబుల్గా ఉంటుంది.
అవునా? నిజంగానా?
ఎప్పుడైనా సెటిల్ అవ్వాలంటే చాలా బాగుంటుంది ఇక్కడ.
అండ్ ఇది నా ఫేవరెట్ ఫ్లవర్, చాలా బాగుంది. వైట్ కలర్ బ్లాసమ్ అవుతుంది, ఎందుకంటే ఇది స్ప్రింగ్ సీజన్.
అవునా, నిజమా?
సో ఈ ముందు ఇల్లు కనిపిస్తుంది కదా, చాలా బాగుంది కదా, ఎందుకంటే ఇది బ్రిక్స్తో చేసింది. అంటే మొత్తం డిజైన్ కూడా బ్రిక్స్తో పాటు చేశారు కాబట్టి. వాళ్ళ దగ్గర మంచి కార్ ఉంది కూడా చూడండి, బాస్కెట్ బాల్. అండ్ ఇక్కడ కూడా మెయిల్ ఉంది, ఎవరిదో మెయిల్. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం, ఎవరు చూడకూడదు. ఇలా ఓపెన్, ఓ వాళ్ళకి ఏదో కొరియర్ వచ్చినట్టుంది, వదిలేసేయండి. చూడండి ఇక్కడ అందరు సైక్లింగ్ చేసుకుంటున్నారు. వాళ్ళిద్దరు మంచి సీజన్ కదా, అందుకని సైక్లింగ్ చేసుకుంటున్నారు. ఇక్కడ మొత్తం వ్యూ అసలు ఎంత బాగుందో అసలు, మొత్తం బయట క్లైమేట్ వెదర్ అసలు ఎంత స్మూత్గా ఉందో. కానీ కొద్దిగా కోల్డ్ ఉంది, కొద్దిగా చలేస్తుంది. మరి ఎందుకు వేస్తుందో అది నాకైతే తెలీదు. చూడండి ఇది వాకింగ్ పాత్, ఎందుకంటే రోడ్ పైన మళ్ళీ డిస్టర్బెన్స్ కదా కార్ వాళ్ళకి మళ్ళీ అని. చూడండి ఇక్కడ అందరూ వాళ్ళ పెట్స్ డాగ్స్కి బయట వాకింగ్ తీసుకెళ్తున్నారు పాత్ పైనే, ఈజీగా అవుతుందని. ఇల్లు చాలా బాగున్నాయి ఇక్కడ. ఇల్లు తర్వాత ఇల్లు లాగా ఉన్నాయి, అన్నీ విల్లాస్ లాగా ఉన్నాయి. విల్లాస్ కాదో నాకైతే తెలీదు, కానీ చాలా బాగున్నాయి. అందరు మెయిల్ బాక్స్ చూస్తుంటే ఓపెన్ చేయాలని ఉంది, దాని లోపల ఏం మెయిల్ పెట్టారో ఏం కొరియర్ చేశారో మొత్తం చూడాలని ఉంది. So nice. అందరు బయట వచ్చేసారు ఇక్కడ వాకింగ్కి. ఇప్పుడు వెదర్ ఇప్పుడు బాగుంది కాబట్టి డాగీస్కి కూడా బాగా ఫీలింగ్ వస్తుంది. చాలా బాగుంది. నాకైతే భయం వేస్తుంది ఎక్కడ పోతానో ఏమో, బట్ that's fine. చెట్టు కింద కూర్చొని బుక్ చదువుతుంటే ఎంత బాగా ఫీలింగ్ వస్తుంది చూడండి. చెట్టు అసలు ఎంత బాగుందో, ఇలా ఏదో బ్లాంకెట్ లాగా కనిపిస్తుంది మొత్తం దూరం నుంచి. So nice. ఈ కెమెరా ఏమో నా ముఖం చూస్తుంది అప్పటి నుంచి, you are been recorded అని అన్నిసార్లు అంటూనే ఉంది అప్పటి నుంచి. ఈ ముక్క కూడా చాలా బాగుంది. మనం వాల్మార్ట్కి ఐస్ క్రీమ్ తీసుకోవడానికి వచ్చాము. ఇక్కడ బిల్లింగ్ చేస్తున్నారు. నాకు ఎక్కువ బాస్కిన్ రాబిన్స్ ఇష్టమని మనం బాస్కిన్ రాబిన్స్కి వెళ్తున్నాము.
హలో, చూడండి ఎంత పెద్దగా ఉందో. Hello madam, how are you? Check చేస్తున్నాయి కార్లు. మాస్టరు మేమే మేమే. ఈ ఎలుగుబంటి రాయి కాదు, రాయి మీద ఎలుగుబంటి పడుకుంటాను.
ఎవరి కోసం ఎదురు చూస్తుంది?
మనం వస్తామని అదిగో దాని ఫ్రెండ్ వస్తుంది ఇంకొకటి.
హలో అండి, సో ఇప్పుడు మనము లంచ్ తినేసినాక మనం హోటల్ రూమ్కి వెళ్తున్నాము. మమ్మీ చెప్పింది ఇప్పుడే, సో మీకు ఒకసారి చెప్పేద్దామని చెప్తున్నాను. బై. అండ్ ఇది మా గరాజ్ మాట. ఇక్కడ ఒక సీసీటీవీ ఉంది.
ఈవెన్ ఈ ఫ్లవర్ చాలా బాగుంది. నేను ఫస్ట్లో వచ్చినప్పుడు ఇదే ఫస్ట్ చూసా. This is so beautiful. అంటే ఇది ఒక డార్క్ పింక్లో మొత్తం బ్లూమ్ అవుతున్నాయి ఫ్లవర్స్. ఇంకా మంచి స్మెల్ కూడా వస్తున్నాయి అన్నిటి నుంచి. ఇది చాలా క్యూట్గా ఉంది. అప్పటి నుంచి ఇలా అలా నవ్వుతూనే ఉంది, చూసుకుంటే నవ్వొస్తుంది నాకైతే. సుజాత అత్త రూమ్. యాక్చువల్లీ సుజాత అత్తకి టెడీ బేర్స్ అంటే చాలా ఇష్టం. చూడండి, ఇది మొత్తం టెడీ బేర్స్ ఇవన్నీ చాలా ఇష్టం. పెద్ద టెడీ బేర్ పక్కన పెట్టుకుంటుంది ఆంటీ. సో తన మేకప్ ఏరియా, ఇంకా లోపల బాత్రూమ్, లోపల టాబ్ మొత్తం ఉంది, సింక్. బయట మొత్తం చాలా బాగుంది. మీకు ఒకసారి బయట ఇక్కడ నుంచి కూడా బయట చూపిస్తా చూడండి, చాలా బయట బాగుంది. అండ్ ఇక్కడ నుంచి కూడా మనం చూడొచ్చు, ఇక్కడ కూడా బాగానే ఉంటుంది. చాలా మొత్తం చాలా బాగుంది. ఇప్పుడే నేను కూడా ఇక్కడ హాట్ హాట్ వాటర్లో ఫుల్ స్నానం చేసి ఇప్పుడే వచ్చాను. మనం మాల్కి వచ్చాము మంజు అక్క. ఇప్పుడే మనం మాల్కి వచ్చాము, షాపింగ్ చేస్తున్నాం. Mummy mummy hi <laughs> So ఇప్పుడు మనం షాపింగ్కి వచ్చాము.
hi.
ఇది కిడ్స్ సెక్షన్ కదా.
కిడ్స్ ఎవరున్నారు ఇక్కడ?
నేనే. మనం మా మమ్మీ నాకు స్కూల్ బ్యాగ్ చూస్తుంది, ఎందుకంటే సమ్మర్ వెకేషన్స్ కదా, సో ఇచ్చారు. సో నేను స్కూల్కి బ్యాగ్ తీసుకెళ్ళాలి, అందుకనే కొంటుంది మమ్మీ కింద ఉండి. అప్పుడు బాలాజీ అన్ అన్న నా కోసం పిజ్జా తెచ్చారంట, ఒకసారి తిందాం. బాయ్. Hi skeleton. మొత్తం మా మమ్మీ చెప్తుంది నేను కూడా ఇలాగే బక్కగున్నానని. నేను ఇప్పుడే కొన్నాను. ఇది ప్రెస్ చేస్తే ఇది ఇయర్ పైకి వస్తుంది అనమాట. చూడండి క్యూట్గా ఉంది.
I love you చెప్పు. ఇంకా ఇంకొంచెం వెళ్ళరా, ఇంకొంచెం ఇంకా I love you చెప్పు. ఏ చెప్పరా, టీవీ ఫైవ్ వేసేస్తున్నాడు అప్పుడే మళ్ళీ పెళ్ళి.
చూడండి, మనం పిఎఫ్ చాంగ్స్కి వచ్చాము డిన్నర్ చేయడానికి. అండ్ ఇది ఒకసారి చూడండి ఎంత క్యూట్గా ఉందో హార్స్. లోపల వెళ్తున్నాము. అమ్మి హాయ్ బోలా.
హాయ్. హాయ్ మీటు.
హాయ్,
క్యా కర్ రహే?
I'm playing games. ఇది ఎవరో ఇచ్చారు కిడ్స్ మెన్యూ అని, చాలా క్యూట్గా ఉంది. సో ఇప్పుడు నేను చాప్స్టిక్తో తింటున్నాను, చూద్దాం వస్తుందో కాదో. వావ్, చూడండి, I'm professional at this.
వేడిగా ఉందా?
బీన్స్.
కైసా హై?
ఇలా ఉంటుంది. మనం ఇలా బ్రేక్ చేయాలి. బ్రేక్ చేస్తే లోపల ఒక చిట్టు ఉంటుంది, ఇలా ఇస్తారు వాళ్ళు.
ఇవి కావాలా నీకు నాన్న?
ఏమొచ్చింది?
ఏమొచ్చింది అట్లా?
Your dreams will lead you to a profitable ventures. अमी चलो जाएंगे।
జాయేంగే.
యా
ఫుడ్ అచ్చా హై?
ఎస్.
అందుకని సరిగ్గా తినలేదు నువ్వు.
యాక్చువల్లీ మీకు ఒకటి చూపించడం మర్చిపోయాను. ఇది నేను మాల్ నుంచి తెచ్చాను, ఇప్పుడు చూపిద్దాం అనుకున్నాను.
ఏం చూపిస్తావు? చూపించు.
ఇది ప్రెస్ చేస్తే ఏమో పైకి వెళ్తుంది.
ఓ
It is like ice cream I think. టెస్లాలో కూర్చున్నారు. సో గుడ్, చాలా బాగుంది.
బాగుందా నీకు?
యా, చూడండి ఇక్కడ కార్ విండో నుంచి ఇక్కడ ఉన్నాను. అండ్ పేరెంట్స్ ముందులో ఉన్నారు, మమ్ అండ్ డాడ్. అండ్ ముందు డ్రైవింగ్ చేస్తున్నారు, నేను వెనకాల కూర్చొని ఉన్నాను. ఇక్కడ కూర్చొని ఉంది, మొత్తం చిల్ చేస్తుంది. కానీ మమ్మీ ఇది ఇప్పుడే చూసాను నేను కూడా, ఇక్కడ వాటర్ బాటిల్ పెడితే ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి కూల్ హాట్ అని. మనం కూల్ నొక్కితే కూల్గా ఉంటుంది వాటర్, మనం చిల్ చేస్తూ సినిమా చూడొచ్చు అన్నమాట. చాలా బాగుంది. ఇక్కడ మంచి సినిమా చూడొచ్చు, ఫుల్ ఎంటర్టైన్మెంట్. ఇలా ఉంటుంది అన్నమాట. అమెరికాలో ఏమైనా ఏసీస్ ఏమైనా కంట్రోల్ చేయాలంటే ఇలా ఉంటుంది. ఏసీ రిమోట్స్ ఉండవు కాబట్టి. ఇది కిచెన్. యాక్చువల్లీ అమెరికాలో ఇంకో మాట, మనం ఓన్లీ వాటర్ బాటిల్స్లోనే వాటర్ ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ ఎక్కువ డ్రింకింగ్ వాటర్ దొరకదు. ఇది చూడండి ఎంత క్యూట్గా ఉందో.
వావ్, హమ్ సాత్ సాత్ హై.
మా సాత్ ఇద్దరే ఉన్నారు, వాళ్ళ ఆవిడ మా ఆవిడ.
ఇప్పుడు మా మమ్మీ డాడీ కూడా ఇప్పుడు బస్ మీద ఎక్కేసారి. ఇప్పుడు బాగా వెళ్తున్నాం మనం బయటికి. చూడండి మా డాడీ ఎంత క్యూట్గా ఉన్నారో.
మమ్మీ క్యూట్ గా లేదా?
మమ్మీ గార్జియస్ గా ఉంది.
Wow, beautiful.
హాయ్.
ఫైనలీ zubeda గారు ఏంటంటారు, ఇండియా అంతా వదిలేసి ఇండియాలో కలవకుండా ఈ రోజు ఇలా కలిసాము. Good to see you.
Yeah yeah పాపం చాలా నువ్వు కోరుకున్నావు ఇండియాలో.
How how are you enjoying అండి? ఎలా ఉంది?
మా వారితో వచ్చాను కదా, చాలా బాగుంది.
ఎన్నోసారి ఇది మీరు రావడం?
ఇది నేను ninth time.
Ninth time, ninth time అండి. సో ఫుల్
అంటే టూ థౌజండ్ నైన్టీన్లో లాస్ట్, కోవిడ్కి ముందు, మరి ఇప్పుడు ఫస్ట్.
ఇప్పుడు ఫస్ట్. అసలు zubeda గారు మామూలుగా చిల్ అవ్వట్లేదు, ఫుల్ అసలు అలీ గారితో బాగా చిల్ అవుతున్నారు. సో zubeda గారు ఎంజాయ్.
Thank you. ఇక్కడ చూసారా, ఇక్కడ వీళ్ళింట్లో బార్బీక్యూ చేసుకున్నారంట. ఒక ఫ్లాట్లో అగ్గి వచ్చేసి మంట వచ్చేస్తే అది పక్కనున్న ఇంకొక ఫ్లాట్కి కూడా కాలిపోయింది. ఇక్కడ అన్ని చెక్కిళ్ళు కాబట్టి ఇలాంటివి అవుతూ ఉంటాయంట ఇక్కడ. మమ్మల్ని కలవటానికి మా అల్లుడు గారు షయాజ్ వచ్చారు. రాగానే మమ్మల్ని మాల్కి తీసుకువెళ్ళారు. ఈ మాల్లో మా మీటి బాగా ఎంజాయ్ చేసింది. Smile smile baby.
Mummy, daddy, జీజు. మనం ఇక్కడ ఒక ఆఫీస్కి వచ్చాము. ఇంకా ఇక్కడ షెల్టర్ లోపల అంటున్నారు కదా, ఫుల్ ఆకలి పాపం.
పాపం వాళ్ళకి ఆకలి.
హాయ్ బాబు, బాబు పారిపోతుంది, పారిపోతుంది. పర్లేదులే, పారిపోయింది. మనం ఇప్పుడు వెళ్తుంటే ఆ క్యాట్ ఏమో ఎలా చూస్తుంది చూడండి.
ఓకే ఓకే డన్.
ఇప్పుడే మనం బయటికి వచ్చాము, బోబాటీ స్టోర్కి వెళ్తున్నాము. నాకు బోబాటీ చాలా ఇష్టం. మంజు అక్క తీసుకెళ్తుంది. పాత ఎక్కడి నుంచి మనం వాక్ చేసుకుంటూ షాప్స్కి వెళ్ళొచ్చు.
హలో.
నేను రెడీ అయిపోయాను. ఇంకా మమ్మీ కూడా ఇక్కడ ఉంది. Mummy hi.
Hi.
So మా డాడీ కూడా ఇక్కడే ఉన్నారు. హాయ్ అబ్బా. సో అందరూ రెడీ అయిపోయి బాలాజీ అన్న కోసం వెయిటింగ్ చేస్తున్నాం. మమ్మీ మమ్మీ చలేస్తుందంట బయట, అందుకనే జాకెట్ మొత్తం హెడ్కి మొత్తం ప్రిపేర్ అయ్యింది మమ్మీ.
ఏంటండి
Soldier, American soldier.
soldier?
Korean వార్లో వీళ్ళందరూ చనిపోయిన వాళ్ళకి ఇవాళ మెమోరియల్ డే కాబట్టి గుర్తు కోసం ఇవాళ ఇగో జెండాలన్నీ పెట్టి వీళ్ళు గుర్తు చేసుకుంటారు.
మమ్మీ షెల్ ఎంత పెద్దగా ఉందో. Oh my God, it's real. నాకు టూ కూడా కనిపించినాయి. ఇది ఇది ఒక బేబీ, ఇంకోటి ఇది మీడియం సైజ్. ఇప్పుడు నేను ఇక్కడ బీచ్ దగ్గర ఉన్నాను. నేను ఆల్మోస్ట్ చాలా క్లోజ్ గా ఉన్నాను. వాటర్ వస్తుంది ఆల్మోస్ట్. మమ్మీ సీవీడ్ దొరికింది. అంటే ఇది లోపల సీ లోపల ఉండేది ప్లాంట్స్ మాట.
ఈ బిల్డింగ్ డిజైన్ చూసారా, విరిగిపోయినట్టుగా కట్టారు కదా, పడిపోతుందేమో అన్నట్టుగా ఉంది. అరే నీటి డబ్బులు వద్దంట దానికి.
అబ్బా పింక్ వాళ్ళ పింక్
ఓకే ఓకే ఓకే.
ఆతని ఆతని
ఇన్షాల్లా ఆతా. చీటింగ్ पूरे डॉलर्स हो जाते हैं।
మీటి నో
సీరియస్లీ అది గట్టిగా పట్టుకోవాలి. నేను ఇది విన్ అయ్యాను.
విన్ హుయి.
How win him.
ఇది.
అమ్మో నాకు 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 నాకు.
మీటు మీటు మీటుకు భయం వేస్తుంది, భయం వేస్తుంది నిన్ను.
अम्मी अभी अभी अम्मी अभी आप अभी ऊपर जाते
ఆరు ఊపర్ జారా మీటు మీటు. మేము చాలా హైట్ లో ఉన్నాం ఇప్పుడు. మీటు డర్న్ ఇలా గ్రాబు. మా మీటికి భయం వేస్తుంది, నేను వీడియో తీస్తున్నానని అది కటింగ్ ఇస్తుంది, భయం రాకుండా చూపిస్తుంది. Over acting meet.
Not at all. I'm not scared of heights. Not at all.
భయం పడలేదా?
ఇల్లే.
ఓన్లీ ఓవర్ యాక్టింగ్ అది.
Yep. ఇప్పుడే మనము షాప్ చేసాము. ఇది strawberry short cake mousse cake mousse jar sorry, చాలా బాగుంటుంది ఇది.
బాగుంటుందా? నువ్వు ఫస్ట్ తిన్నావా ఇది?
యప్, తిన్న ఇండియాలో కూడా దొరుకుతుంది, బట్ ఇక్కడ ఇంకా బాగుంటుంది. ఇది జామ్ అనుకుంటా.
అనుకుంటావా?
No, it's not jam, strawberry syrup type. It's so good.
బాగా ఎంజాయ్ చేస్తున్నావు కదా. అన్నయ్య గుర్తొస్తున్నాడా నీకు అసలు? అబ్దుల్ భయ్యా ఒక్కసారి కూడా గుర్తు చేసావా లేదా అన్నయ్యని? నిజం చెప్పాలి, అబద్ధం చెప్పకూడదు.
మా అన్న వై
మరి గుర్తు చేసావు నువ్వు అన్నయ్య?
ఏం చేయాలి ఇప్పుడు గుర్తు చేసినాక? భయ్యా ఖాతే సో సాడ్.
దొంగ పిల్ల.
ఇప్పుడే మనం పిజ్జా ఆర్డర్ చేస్తాం, మమ్మీ ఓపెన్ చేస్తుంది. ఎంత ఉందో చూడండి ఒకసారి. ఇది మార్గరీటా పిజ్జా, అది చికెన్.
ఇది చికెన్ పిజ్జా.
అన్ని ఫ్లవర్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ మీకు ఇంకొక మాట చెప్పాలి, ఇలాంటివి చాలా దొరుకుతున్నాయి ఇక్కడ. ఈ చూ చూస్తున్నారు కదా డాండలైన్స్ ఇవి. మనం ఏదో విష్ చేసి బ్లో చేయాలంట, చాలా విన్నాను. సో బ్లో చేస్తున్నాను.
నా ముఖం పైన పడుతుంది. సో చాలా క్యూట్గా ఉంది ఇది డాండలైన్. అలాంటివి చాలా దొరుకుతాయి ఇక్కడ గార్డెన్ పైన. నేను ఇంకొక అక్క ఉంది, మంజు అక్క మని, మన ఇద్దరం చాలా కలెక్ట్ చేసాం మొన్న. బయటికి వచ్చి వాకింగ్ చేస్తూ చేస్తూ అలా కలెక్ట్ చేసుకొని అన్నీ ఊదుతున్నాము. చాలా క్యూట్గా ఉంది. అది చేస్తే ఏమో విషెస్ ట్రూ అవుతాయంట. ఈ ట్రీస్ అయితే చాలా బాగున్నాయి. ఇగో చూడండి, అది మా ఇల్లు. అంత దూరం నుంచి మనం ఇక్కడ వరకు వచ్చాము. నాకైతే ఇక్కడ ఇల్లులు చాలా నచ్చాయి, సో బ్యూటిఫుల్. మా ఇల్లు కూడా ఇష్టమే ఇండియాలో, బట్ ఇక్కడ బాగున్నాయి, రెండు బాగానే ఉన్నాయి. మీరు ఈ వీడియో చూస్తున్నారు కదా, మీకు నా ఎక్స్ప్లెనేషన్ మొత్తం నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. నా కోసమైనా చేయండి ప్లీజ్.
ఓకే అమ్మా, ఆల్ the best.
ఇవి క్యూట్ క్యూట్ లైట్స్ నైట్ టైంకి చాలా క్యూట్గా అనిపిస్తుంది. నైట్ టైం ఎలోగా లుక్ గుడ్. అయ్యో ఎవరో అంకుల్ లోపల ఉన్నారు, నాకైతే చూస్తూనే ఉన్నారు. మా ఇల్లు చాలా, ఈ ఇల్లు చాలా ఏం చెప్తారు, ఒక్క నిమిషం థింక్ చేస్తున్నాను. దగ్గరే, యా తగ్ దగ్గరే <laughs> సారీ. మా ఇల్లు చాలా, ఈ ఇల్లు చాలా దగ్గరే. నేనేమైనా దూరం వెళ్ళిపోయి ఎక్కడైనా you know ఏం చెప్తారు, నాకు రావట్లేదండి.
ఏముందిలే ఇంకా.
సరేనా, ఏదో ఈ red colour, reddish orange autumn సీజన్లో అన్నీ కింద ఉంటాయి. స్ప్రింగ్ కదా, అన్నీ బ్లూమ్ అవుతున్నాయి. ఈ డస్ట్బిన్ కానీ మనం ఇలా ఏమైనా చేసామనుకో అది ఓపెన్ అవుతుంది, ఇలా ఓపెన్ అవుతుంది. అండ్ then ఇది ఒక జూలా. జూలా ఏం చెప్తారు తెలుగులో, స్వింగ్కి ఏం చెప్తారు నాకైతే గుర్తు రావట్లేదు. ఆహా, ఉయ్యాల. పూజ చేసేది సెక్షన్. మీరు ఇది చూస్తే షాక్ అవుతారు. ఇది హీటర్. హీటర్ లోపల నుంచి ఫైర్ వస్తుంది, లోపల నుంచి ఆ వైర్ నుంచి కాయిల్ నుంచి ఫైర్ ఎగురుతుంది, ఇంకా మనకి హీట్ వస్తుంది. చాలా చాలా బాగుంటుంది వింటర్ సీజన్కి. చాలా ఏం చెప్తారు నాకు గుర్తు రావట్లేదు, సారీ. చూడండి బైక్స్ మొత్తం, I mean cycle. ఇక్కడ ఎందుకో బైక్స్ అంటారు. నాకు ఇది చాలా ఇష్టం. I love basketball. అసలు ఇక్కడ చూడగానే I was so happy. చూడండి చాలా స్పేస్ ఉంది ఆడడానికి బాస్కెట్బాల్. సో ఇప్పుడు నేను ఆడుతున్నాను, సరేనా? Bye.
It's good boy. It's good boy.
Wow, cute.
అమెరికాలో కొత్తిమీర,
అమెరికాలో కొత్తిమీర,
కరివేపాకు, అదిగో చెట్టు.
వావ్.
ఇది కూడా అంతా వరల్డ్ అంతా వెళ్ళిపోతుంది ఇప్పుడు.
ఇది రెడ్ క్యాబేజీ.
రెండు రెండు కలర్స్ వచ్చినాయి.
తిను స్పానిష్ నుంచి, చాలా క్యూట్గా ఉంది. ఇప్పుడే వచ్చింది, నాతో ఆడుతుంది. Say hi. Hi. <laughs> She so cute.
బోలో.
చూడండి ఇది అంత క్యూట్గా ఉందో మైస్. తిను క్రిస్మస్ హ్యాట్ వేసుకొని కుకీస్ పట్టుకొని క్యాండిల్స్ పట్టుకొని కాలింది. క్యూట్గా ఉంది.
క్యాండిల్ కాలిందా అది? ఆహా.
అది రియల్ క్యాండిల్ తెలుసా? గో సి మండింది.
మ్మ్హ.
ఒక కుకీ తింటారా? గుడ్. చూడండి వీళ్ళు ఇప్పుడు ఏదో గర్భరాణి అంట. క్యా బోల్తే అమ్మి?
గృహప్రవేశం.
అదే. సో ఇక్కడ అది చేస్తున్నారు, దండ అనుకుంటా, ఫ్రెష్ పువ్వులు. ఇది సన్ రూమ్లో డెకరేట్ చేస్తారు ఇప్పుడు.
అమ్మో, మా చిన్నది రెడీ అయిపోతుంది. మీటి ఫుడ్ ఖాలే క్యా ఖాయ్?
Chole bhature, no non veg.
chole bhature.
అయ్యో అయ్యో అయ్యయ్యో.